హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా? మన బాలయ్య కుమ్ముడు వేరే లెవెల్ అనమాట. ఫోర్త్ డే సినిమా టెస్ట్ పాస్ అయింది అని చెప్పుకోవాలి. చాలామంది ఎన్నో నెగిటివ్ కమెంట్స్, ఎన్నో ఇబ్బందులు, ఆ శివయ్య ఆశీస్సులతో అన్ని అడ్డంకుల్ని తొలగించుకొని చిచ్చర పిడుగులాగా Akhanda two cinema December twelfth world వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అయ్యి లెవెన్త్ నైట్ ప్రీమియర్స్ నుంచి యునానిమస్ టాక్తో దూసుకెళ్ళిందనమాట. మౌత్ టాక్తోనే సినిమాకి మంచి పబ్లిసిటీ వచ్చింది. చాలామంది ఒక చిల్లర బ్యాచ్ అనేది తయారైందనమాట. ఆ చిల్లర బ్యాచ్ ఎన్నెన్నో ప్రయత్నాలు చేశారు సినిమాని నెగిటివ్ కమెంట్స్ తీసుకెళ్లేదానికి. బట్ ఆ చిల్లర కమెంట్స్ అన్నీ ఎవరు పట్టించుకోలేదు. సినిమాకి థియేటర్కి వెళ్ళిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు యునానిమస్ టాక్తో సినిమా సూపర్ డూపర్ హిట్, ఇది ప్రేక్షకుల దగ్గరికి చేరింది. మొత్తానికి ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా. భగవద్గీత, రామాయణం, సనాతన ధర్మం గురించి ఎంత గ్రాండ్గా చెప్పారు ఈ బిగ్ స్కేల్, అది బాలయ్య బోయపాటి గారు చెప్తేనే వింటారు అనే విధంగా ఫ్యామిలీ ఆడియన్స్కి చాలా బాగా రీచ్ అయిందని చెప్పాలి. ఫస్ట్ డేనే అందరూ ఎక్స్పెక్ట్ చేశారు హండ్రెడ్ క్రోర్ వస్తుందని. ఆ ఫిఫ్త్ రిలీజ్ అంటే ఈజీగా హండ్రెడ్ క్రోర్ అనేది కొట్టేసి ఉండేది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా డిలే అవ్వడం, అయినా కూడా బాలయ్య కెరీర్లోనే డే వన్ రికార్డ్ని అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. అంతకుముందు సినిమా వీరసింహారెడ్డి యాభై ఆరు కోట్లు అయితే యాభై తొమ్మిది యాభై తొమ్మిది కోట్లు షే గ్రాస్ని కలెక్ట్ చేసి బాలయ్య హిస్టరీలోనే సినిమాల్లోనే డే వన్ రికార్డ్ని అయితే నమోదు చేసిందని చెప్పుకోవచ్చు. అలాగే సాటర్డే ఫ్రైడే కానీ సాటర్డే కానీ సాటర్డే సండే ఆల్మోస్ట్ మనకి ఎయిటీ నైన్ క్రోరు గ్రాస్ అయితే ఎయిటీ నైన్ నైంటీ క్రోర్ దాకా గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. ఈ సోమవారంతో మండేతో గ్రాస్ అయితే వంద కోట్లు అయితే దాటేసింది అనమాట. బాలయ్య గారు ఒక కొత్త అచీవ్మెంట్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఏంటంటే కంటిన్యూస్గా సీనియర్ హీరోస్లో ఏ హీరోకి లేనటువంటి రికార్డు వరుసగా ఐదు సినిమాలు వంద కోట్ల గ్రాస్ క్లబ్లో చేరిపోయాయి. కానీ ఇంకొన్ని రోజుల్లోనే డిస్ట్రిబ్యూటర్స్ అందరూ బ్రేక్ ఈవెన్ కూడా అయిపోబోతుంది. మన బాలయ్య గారు ఇన్ని సినిమాలు గ్రాస్ వచ్చినా వంద కోట్ల షేర్ అనేది కలలాగా మిగిలింది. కానీ ఈ సినిమాతో బాలయ్య గారు తొందరలోనే వంద కోట్ల షేర్ను కూడా పూర్తి చేసుకోబోతున్నారు. మరిన్ని మరిన్ని విశేషాలన్నీ ఈ సినిమాలో చాలా గొప్పగా ఉందండి. సినిమా అయితే మాత్రం మీరు ఏమాత్రం తీసిపోని విధంగా తీశారు బోయపాటి గారు. ఆ టైము ఆ సందర్భము కరెక్ట్గా పడి ఉంటే కనుక డిసెంబర్ ఫిఫ్త్ మాత్రం కనీసం మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల బొమ్మ సినిమా ఇది. అనివార్య కారణాల వల్ల ఎనీవే మొత్తానికి ప్రొడ్యూసర్స్ కానించి డిస్ట్రిబ్యూటర్స్ కానించి అందరూ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వాళ్ళ మార్జిన్ అమౌంట్ని అయితే రికవరీ అయితే చేసుకోవడం జరిగింది. ఇంకా మిగిలిన టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైతే ఉందో నెక్స్ట్ వీకెండ్ లోపల సినిమా అనేది లాభాల పాటలు అడుగు పెడుతుంది అనమాట. ఇది ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాన్ని గురించి ఎంతలా పాటుపడుతున్నారు, అసలు సనాతన ధర్మం ఏంటనేది నాకే తెలియదు ఇన్ని రోజుల వరకు. చాలా రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే ఏంట్రా ఇది, అసలు ఏంటి ఈ ధర్మం అంటే ఏంటి నాకే తెలియదు, చాలామందికి తెలియదు. కానీ అలాంటి వాళ్ళందరికీ ఈ సినిమా ఒక సమాధానం అవుతుంది. మీరందరూ వెళ్ళండి, ఫ్యామిలీస్తో వెళ్ళండి, చూడండి, ఆ యొక్క అనుభూతిని థియేటర్స్లో పొందండి. అఘోరా క్యారెక్టర్లో బాలయ్య గారు నట విశ్వరూపం అనేది వీర లెవెల్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సన్నివేశాలు చాలా చాలా ఉన్నాయి ఈ సినిమాలో. ముఖ్యంగా తల్లి సెంటిమెంటు, ఆ తల్లి చనిపోయినప్పుడు బాలయ్య బాబు గారు అఖండ క్యారెక్టర్ అనేది హిమాలయాల్లో ఎక్కడో దూరంగా ఉంటుంది. కానీ అది ఆ శివయ్య నడిచి అక్కడికి వచ్చినప్పుడు తల్లి కనిపెట్టేసింది అనమాట, నా కొడుకు కాదు శివయ్య, నువ్వే వచ్చావా నా కోసం అని. ఆ సీన్లో ఆ తల్లి ఆ శివుడికి మధ్య జరిగే సంభాషణ కానీ, ఆ శివయ్య చెప్పిన డైలాగులు కానీ, ఆ చెప్పే సందర్భం కానీ నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. నిజంగానే భగవంతుడు వచ్చి మనకి బోధించినట్టు అనిపించింది. తల్లి ప్రేమ ముందు భగవంతుడు కూడా సలాం చేశాడు అనమాట. అంత గొప్పది తల్లి ప్రేమ. మీరందరూ ఆ సినిమాని చూసి ఆ సినిమాలో ఉన్న భావాన్ని అర్థం చేసుకొని సనాతన ధర్మం అంటే ఏంది, మన హిందూ ధర్మానికి ఉన్న ఒక గొప్ప ధర్మం, ఏ దేశంలోనూ లేనటువంటి ధర్మం మన దేశంలో ఉన్నందుకు మనం ఎంతో గర్వపడాలి. ఈ దేశంలో పుట్టినందుకు కూడా మనం ఎంతో సంతోషపడాలి. మన దేశ గొప్పతనాన్ని, మన దేశ యొక్క ఆయువుని మొత్తాన్ని ఈ సినిమాలో చాలా క్లుప్తంగా, గొప్పగా, నెక్స్ట్ లెవెల్లో ఎటువంటి మాస్ ఆడియన్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ రేంజ్లో బోయపాటి గారి సినిమా తీయడం అంటే జరిగింది. మీరందరూ చూడండి, ఈ సినిమాని ఆదరించండి. సినిమా బాగుంటే ఆ సినిమా పరిశ్రమ నమ్ముకున్న ఎంతోమంది లక్షల మంది పని చేసే వాళ్ళందరికీ పని దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్క సినిమా ఆడాలి. ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ ఏ సినిమా గురించి మనం పెట్టకూడదు. కేవలం సినిమాని ప్రమోట్ చేయడం వల్ల ఆ సినిమాని నమ్ముకున్న ఆ ప శ్రామికులు అందరూ వాళ్ళ మూడు పూట్ల అన్నం తినేదానికి ఒక ఉపాధి కలుగుతుంది. కాబట్టి ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంది. మీరందరూ ఫ్యామిలీస్తో వెళ్ళి ఆదరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాలయ్య బాబు గారు మరో రికార్డు కొట్టారు. నెక్స్ట్ ఆరవ సినిమా కూడా రెండు వందల కోట్లు కాదు మూడు వందల క్లో క్లబ్లో కోట్ల క్లబ్లో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాలయ్య గారికి మరొకసారి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఇంతవరకు సెలవు. మీ chenchaiahvlogs సైనింగ్. Bye bye.